రేపు రాబోయే ఎలక్షన్స్లో ఏదైతే ఉందో, ఇక సుమారు ఒక వంద రోజులే ఉన్నాయి ఎలక్షన్స్కి టైం దగ్గరలో ఉంది. ఆ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుతాను అంటున్నాడు Pawan Kalyan.
Pawan Kalyan గురించి అందరికీ తెలుసు. అది నిలకడలేని మనిషి. కనీసం రాజకీయాల గురించి కనీసం దా వాటి గురించి అవగాహన లేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కేవలం Pawan Kalyan ఏ. అతనికి ఎటువంటి రాజకీయ పరిజ్ఞానం అనేది ఏం లేదు. అతను ఎటు గాలి కొడితే ఆ గాలికి వెళ్ళిపోతాడు. అటువంటి క్యారెక్టర్ గల Pawan Kalyan మాటలు మనం లెక్కలో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ముందు Pawan Kalyan అతను ఒక చిన్న దూది పింజి లాంటి వాడు. సో ఈ ఎన్ని మాట్లాడుకున్నా Pawan Kalyan జగన్మోహన్ రెడ్డి గారి కనీసం ఆయన కాలి గోటి మట్టిని కూడా కదిలించలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అత్యధిక సీట్లతో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లతో మరి గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కానీ ఇక్కడ మీరు ఇప్పుడు ఏదైతే ఉందో Pawan Kalyan తెలుగుదేశం రెండు అలయన్స్ మీద ఉన్నాయి. దీనికి తోడు త్వరలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు షర్మిల స్వీకరించబోతుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు తెలుగుదేశం మద్దతు తెలిపితే అప్పుడు Chandrababu Naidu, Pawan Kalyan, షర్మిల వీళ్ళు ముగ్గురిని ఎలా తట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి?
ఈ రోజున ఎన్ని రాజకీయాలు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ రోజున ప్రజలు ఎవరైతే ఉన్నారో మొత్తం అందరూ కూడా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఇప్పుడు కామన్ పీపుల్కి జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కాబట్టి ఏ పార్టీలు ఎవరితో కొలైడ్ అయినా ఎవరు ఎట్లా ఉన్నా సరే ప్రజల మటుకి పూర్తి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికే తెలియజేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోగలరు. ఈ నాయకులు నమ్మి వీళ్ళ మాటలు నమ్మి Chandrababu Naidu గురించి తెలిసిందే ప్రజలకి. ఆరు వందల అబద్ధ హామీలు ఇచ్చాడు. ఈరోజు కొత్తగా మళ్ళీ ఇంకొక ఆరు హామీలు తీసుకొని వస్తున్నాడు. అవేవి అమలయ్యే పరిస్థితులు ఆరు వందలే చేయలేనోడు ఈ ఆరు చేస్తాడా? సో కాబట్టి Chandrababu Naidu ఎవరు విశ్వసించరు. ఇంకొక విషయం ఏంటంటే Pawan Kalyan వీళ్ళది, వీళ్ళ అలయన్సే ఒక పనికిమాలిన అలయన్స్. వాళ్ళ అలయన్స్లో మహా అయితే ఎక్కడన్నా ఈ ఏదైనా ఒక ఉంటే Pawan Kalyan అభిమానులు ఎవరో కొంతమంది ఉంటే ఎక్కడైనా ఏదైనా అవకాశం ఏమో తప్ప వాళ్ళు ఒకరికొకరు వాళ్ళు ఎవరు ఎవరికొకరు వెన్నుపోటు పొడుచుకోవాలని వాళ్ళే సిద్ధంగా ఉన్నారు. Tdp కార్యకర్తలు జనసేనకు చేయాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, జనసేన కార్యకర్తలు Tdp చేయాలని లేదు. ఏదో పైకి ఆ రకంగా చేతులు వేసుకుంటున్నారే తప్ప లోపల మట్టికి వాళ్ళకి ఎవరు కూడా ఒకరికొకరు చేసుకునే విధానం అయితే లేదు నాకు తెలిసి. ఇంకా షర్మిలా గారు అంటారా, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ అనేది భూస్థాపితమైంది. కాంగ్రెస్ పార్టీ ఇంకెప్పటికీ కూడా Andhra Pradesh రాష్ట్రానికి అన్యాయం చేసింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎప్పుడు దగ్గరికి చేర్చుకోరు. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది Andhra Pradesh లో లేదు, భూస్థాపితం వచ్చింది. షర్మిల గారు వచ్చినా షర్మిల గారు వచ్చినా ఎవరు వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీని బట్టి ప్రజల దగ్గరికి రానిచ్చే పరిస్థితే లేదు.